చూసుకో, తప్పులేదు, కాకి పిల్ల కాకి ముద్దు. ప్రజలందరూ కూడా ఈడి మొహమే చూడాలనుకునే ఒక వ్యక్తిత్వం, తనను తాను అమితంగా ప్రేమించుకునే స్వభావం, దీన్ని నార్సిసిజం అంటారు. NARCISSISM, narcissism. మీరు ఇందులో కొట్టండి రాధాకృష్ణ గారు, మీకు వచ్చేస్తుంది దాని మానసిక పోకళ్ళు ఎలా ఉంటాయో. తను తాను అధికంగా ప్రేమించుకుంటాడు. అందుకనే మొన్న కడప వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఫ్ని ఆ ఊర్లోనూ ఇంకో రెడ్డి గారు అడిగాడు, ఏందబ్బా ఇది, నా భూమి ఏంది, నీ పేరు మీద ఫోటో ఏంది, ఇది ఎక్కడ న్యాయం అని అడిగాడు ఓ రెడ్డి గారు. ఈ అమ్మాయి పిక్కమొహం వేసి వెళ్ళిపోయిందండి అక్కడి నుంచి. సో మన ఆస్తి మీద ముందు వాడు బొమ్మ వేసుకుంటున్నాడు, తర్వాత ఆస్తి తాకట్టు పెట్టే హక్కులు కూడా అతనే పెట్టుకుంటున్నాడు. ఆస్తుల మీద కాదు, మీ సరిహద్దుల్లో కూడా ఆడు బొమ్మ వేసుకుంటున్నాడు. మీరు తాత్కాలికం, జూన్ 4వ తారీఖు నుంచి అసలు మనిషి ఎక్కడ ఉంటాడో కూడా మనకు తెలియదు. కొంతమంది మే 14నే, అంటే నన్ను కొట్టిన రోజునే, నా పుట్టినరోజు నాడు ఎలక్షన్ అయ్యాక ఏదో పర్మిషన్ పెట్టుకుని బాగా తిరిగి తిరిగాను, నల్లగా అయిపోయాను, కొంచెం రిలాక్స్ అవుతానని వెళ్ళి మళ్ళీ రాడని కూడా అంటున్నారు. సర్వే రిజల్ట్స్ వచ్చేస్తాయి కదా, మళ్ళీ రాడని కూడా అంటున్నారు. మరి వెళ్తాడా, వెళ్తే వస్తాడా రాడా అనేది ప్రస్తుతానికి మనకు సంబంధించిన సబ్జెక్ట్ కాకపోయినా ఇప్పుడు ఈ బొమ్మల పిచ్చతో మన సరిహద్దురాలు ఎవరయ్యే అతని, మన బర్త్ సర్టిఫికేట్ మీద అతని ఫోటో, మన కార్ డ్రైవింగ్ లైసెన్స్ మీద అతని ఫోటో. మొన్న లాస్ట్ టైం అమెరికా ఒక అతను ఇక్కడ ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుని, అమెరికాలో ట్యాక్సీలు అంటే డబ్బు ఉంది, ట్యాక్సీలు ఉంటాయి అక్కడ. ట్యాక్సీలు అంటే సెల్ఫ్ డ్రైవింగ్, హెడ్జ్ అని కంపెనీలు ఉంటాయి. అక్కడ మీరు మీ లైసెన్స్ చూపెడితే బండి ఇస్తాడు. ఈ స్టేట్లో తీసుకుని ఇంకో స్టేట్లో అయినా అది ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు. ఇతను తరచుగా అమెరికా వెళ్ళేవాడే. డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చారు. డ్రైవింగ్ లైసెన్స్ మీద వీడి ఫోటో, జగన్మోహన్ రెడ్డి ఫోటో. అరే నీ ఫోటోకి దీనికి సంబంధం ఏంట్రా అంటే, లేదు ఆయన మా సీఎం అయ్యా బాబు, అటు ఫోటో అన్నింటి మీద వేస్తాడు అంటే, లేదు లేదు ఆడొస్తే ఇస్తా తప్ప నీకేమోనని చెప్పి ఆడికి ఇవ్వలా. ఆడేదో లబోదిబోమంట ఇంకా వేరే డ్రైవర్లు నడిపే ట్యాక్సీ తీసుకుంటే బోల్ అయింది. ఆ ట్రిప్ అంతా అలాగే చాలా ఎక్కువ ఖర్చు అయింది అతను. సో ఇలాగా ఈ ఫోటోల పిచ్చతో ఎక్కడ పడితే అక్కడ. ఇంకా అతను డిసైడ్ అవుతుంది ఏంటంటే, మనుషులకి పుట్టిన వెంటనే పచ్చబొట్టు పథకం, జగనన్న పచ్చబొట్టు.
మీద సమాధి మీద ఇతని ఫోటో, ఎందుకంటే సావుకి వెళ్తే చిక్కటి చిరునవ్వుతో ఆడి ఫోటో ప్రతి సమాధి మీద నీ ఫోటో వేసుకుని వీడి ఫోటో వేసేస్తాడు. ఏమో చెప్పలేము, ఈ నార్సిసిజం పరాకాష్ఠకి వెళ్ళిపోతాయి, ఆ స్టేజ్ కూడా వెళ్ళిపోవచ్చేమో మనకు తెలియదు. ఇప్పుడు కమింగ్ బ్యాక్ టు ఈ భూ హక్కు చట్టం, ఇది ప్రజలందరికీ కూడా ఇప్పుడు అర్థం. ఇది ఎవరినైతే ముంచి